కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి హాజరయ్యే విద్యార్థులు సుదీర్ఘకాలం పాటు లైబ్రరీలలో, రీడింగ్ రూమ్లలో సుదీర్ఘకాలం గడిపి చాలా ఉన్నతమైన ఆశయాలతోని, లక్ష్యాలతోని, మేము ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందనే ఒక ఉద్దేశంతోనే చాలా కష్టపడి తిని తినక చదువుతుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం, ర్యాంకు తెచ్చుకోవడం అంటే మామూలు విషయం ఏం కాదు. కానీ ఈ అధికార పార్టీలు, ముఖ్యంగా ప్రభుత్వాలు ఆ పరీక్షలని సమర్థవంతంగా నిర్వహించకుండా వాటిలో లూప్ హోల్స్ ఉండేటట్టు వ్యవహారం చేయటం, అధికారులు అవినీతికి పాల్పడడం, పేపర్లు అమ్ముకోవడం, పేపర్లు లీక్ చేయడం, ఇటువంటి చర్యల కారణంగా ఈరోజు కోట్లాది మంది నిరుద్యోగుల మీద చాలా బాధాకరమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు తల్లిదండ్రులు, గ్రూప్ వన్ తల్లిదండ్రుల ఆవేదన కావచ్చు, లేకపోతే అప్పీరైన లక్షలాది మంది విద్యార్థుల ఆవేదన కావచ్చు, ఒక క్రెడిబిలిటీ అనేది ఉండాలి ఎగ్జామ్కి. ఆ క్రెడిబిలిటీని ధ్వంసం చేసిన తర్వాత, ఆ విశ్వసనీయతని ధ్వంసం చేసిన తర్వాత ఎట్లా ఎగ్జామ్స్ నమ్ముతారు? ఈరోజు ప్రభుత్వం ఆ తల్లిదండ్రుల బాధని గుర్తించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ఎందుకు ఈ పరీక్షలు ఇంతగానో వైఫల్యం చెందుతున్నాయి? గత ప్రభుత్వం నిర్వహించలేకపోయింది కాబట్టి మేము విజయవంతంగా నిర్వహిస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు దానికి జవాబుదారీతనంగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ అవి దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పారదర్శకంగా వ్యవహరించాలి. నిరుద్యోగుల బాధలని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. దానికోసం అక్కడ పకడ్బందీ వ్యవస్థని నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఆగమేఘాల మీద నెల రోజుల్లోపునే పాత డీజీపీగా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కొత్తగా అధికారం టీజీపీఎస్సీ చైర్మన్ చేశారు. మళ్ళీ అది కంప్లీట్ కాగానే ఇంకొక ఐఏఎస్ అధికారం తీసుకుపోయి టీజీపీఎస్సీ చైర్మన్ చేశారు. చేసే సంతో సంతోషమే, కానీ దాని అమలు తీరు ఎలా ఉందనే విషయాన్ని ఇక్కడ మనం ప్రశ్నించాల్సిన సందర్భం ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఈరోజు గ్రూప్ వన్ పేపర్ లీకేజ్ వ్యవహారానికి, గ్రూప్ వన్ ఎగ్జామ్ రద్దు వ్యవహారానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి దీనికి నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది అనేది అయితే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ విద్యార్థులకి, నిరుద్యోగులకు న్యాయం చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలని, నిరుద్యోగ ఉద్యమాలను నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.